నమ్మకు నమ్మకు అరే నమ్మకు నమ్మకు.
కాదు మరి మీరు బాగుపడ్డారా? కాదు మీ ఎలా చూడు ఒకసారి, నువ్వు వారం వారం రెండు వందలు ఇస్తున్నావు కదా చర్చిలో పాస్టర్కి, ఓ నెల రోజులు నీకు పాస్టర్కి వచ్చే ఆదాయంలో దశంభాగం నీకు ఇమ్మని అడుగు, ఇస్తాడేమో చూద్దాం. అడిగా ఈసారి ఏ నీ కోతినట్టుగా వెళ్తే నాకు డబ్బులు వస్తలేదు, ఒక నెల రోజులు మీకు వచ్చిన దశంభాగం నాకు ఇవ్వండి పాస్టర్ గారు, నేను వారం వారం ఇస్తాను కదా మీకు అని అంటావా? అనే ఓకే.
ఈ నా కొడుకులు నాటకాలు వేసేది అందుకే, దశంభాగాల కోసం, డబ్బుల కోసం, తినేదానికి తిండి కోసం. అప్పుడు జనాలే ఎరుపుకులను చేస్తున్నారు. ఏం చేద్దాం, మన కర్మ. ఈ నా కొడుకు ఇంకా జాన్పాలు ఇంకా ఓవరాక్షన్ ఎక్కువ చేస్తున్నాడు. మెట్తో కొట్టేవాడు లేక అత్తిరాల పేరుకు అక్షరాలకు తేడా లేదంట లోఫర్ నా కొడక. అందుకే నేను దిగినా. కానీ చూద్దాం.
దానికి కూడా అంతే సార్, మర్యాద లేక మాట్లాడతాం. మర్యాద అంటే చెప్పు తీసుకొని పడతాను నిన్ను, చెప్పు తీసుకొని ఒక్కొక్కరిని ఎర్రగా బాధాల.
ఆత్మ కూడా ఒక వ్యక్తి.
పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కాదు, ఆయన వ్యక్తి.
పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి. హోలీ స్పిరిట్.
సాంబశివరావు గారు నాకంటే ముందే పోతే నాలుగు బెడ్రూమ్లు ఉంటే నాకు కూడా ఒకటి ఉంచండి.
ఖచ్చితంగా మీలాంటి సహోదరులంతా రావాలి.
సన్నాసికి పైకేమో సన్యాసి రూపం ధరించి లోపలేమో సన్నాసి వేషాలు వేస్తూ
పత్రాలు రహస్యాలు అన్నింటినీ కూడా బట్టబయలు చేసి అమాయక హైందవ సోదరుల్ని కాపాడుతానని, వారిని క్రీస్తు వైపు మళ్లిస్తానని.
బాధ మీరు కూడా పడాలి. చచ్చిపోరు ఎందుకురా మీరు, మమ్మల్ని ఎందుకురా చంపుతారు దరిద్రులారా? మా కుటుంబం పాడైపోయిందిరా మీ వల్ల దరిద్ర.
సాంబుడు
క్షమించాలి, ఐదేళ్ల తర్వాత చూసాడు మళ్ళీ ఈ మనిషిని నేను.
నేను చెప్పలే ఈ లుచ్చ నా కొడుకులు అందరూ ఒకటేనని, ఈ ఫేక్ పాస్టర్ దొంగ నా కొడుకులు మీ అమ్మ వీ.
అలాంటప్పుడు వీళ్ళు సృష్టికర్తలు కాదు కదా. సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. సృష్టికర్త బ్రహ్మ. బ్రహ్మ కూడా
మీ అమ్మ నీతి జాతి.
లోఫర్ నా కొడక, ఆ బుక్కులు రాసిన వాళ్ళది పోయి నాకు నువ్వు సాంబికా.
अस्सलाम वालेकुम जाकिर भाई, श्रीराम राजू है मेरा नाम।
శ్రీరామరాజుగా సిరాజ్గా మారడానికి ఎవరైనా మిమ్మల్ని మతం మార్చడానికి ప్రలోభ పెట్టారా?
మీ సావు మీరు సావచ్చు కదా, మళ్ళీ మా లాలీపాపలే ఎందుకు సిప్పుకుంటా ఉండడం, సిగ్గులేని నా కొడుకుల్లా.